తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఉన్నత వర్గాల్లో పోటీ పడాలి, అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చాలి, ప్రైవేట్ స్కూళ్ల కంటే మరింత మెరుగ్గా చదువుకోవాలని చిన్న పేద మధ్యతరగతి పిల్లలు కోడూరు గురుకుల పాఠశాలలో అవస్థల పాలవుతున్నారు. అధికారుల నిర్లక్ష్యం, కేంద్ర ప్రభుత్వం నిధులివ్వకపోవడంతో దళిత గిరిజన చదువులు నీరుగారిపోతున్నాయి. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
పిల్లలు రాత్రిలో పిల్లలకు దాహం వేస్తే బాత్రూంలో వాటర్ తాగుతున్నారు.
చెప్తాండంలే ఇప్పుడు. ఇప్పుడు
నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు సమీపంలో ఉన్న గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు డయేరియా సోకింది. తొంభై మంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. ఉన్నట్టుండి విద్యార్థినీలకు విరోచనాలు, వాంతులు కావడంతో బెంబేలెత్తారు. స్థానికంగా ఉన్న మెడికల్ సిబ్బంది చేతులెత్తేయడంతో అనేక మందిని జీజీహెచ్ ఆసుపత్రికి తరలించారు. డయేరియా వల్ల పెద్ద ప్రమాదం లేకపోయినా ఈ గురుకుల పాఠశాలలో కనీస వసతులు కరువయ్యాయి. అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తోంది. విద్యార్థులకు స్వచ్ఛమైన నీరు అందించాల్సి ఉండగా పాచి పట్టిన పైపుల్లో నీటిని తాగే విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. పరిసర ప్రాంతాలు పారిశుద్ధ్యం లోపించింది. మురుగునీరు దుర్గంధం వెదజల్లుతోంది. పైప్ లైన్లు పరిశీలిస్తే ఊడిపోయిన కుళాయిలకు గుడ్డలు చుట్టడం, పైప్ లైన్లు క్లీన్ చేయక పాచి పట్టిపోయి ఉండటం, హాస్టల్ కళాశాల గోడలపై కూడా పాచి పేరుకుపోయి ఉండటం ప్రిన్సిపల్ ఇతర అధికారుల నిర్లక్ష్యానికి నిలువుటద్దంలో కనిపిస్తోంది. ఉన్నతాధికారుల లోపం స్పష్టంగా కనిపిస్తోంది. కోడూరు గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు నిరంతరం జ్వరాలు, పొట్టనొప్పి, ఒళ్ళు నొప్పులు, వాంతులు, విరోచనాలు తదితర రోగాలతో బాధపడుతున్నారు. పరిసర ప్రాంతాలు సక్రమంగా లేకపోవటం, ప్రిన్సిపల్ ఒత్తిడితో చదవటం వల్ల విద్యార్థులు తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నారు.
మేము చెప్పాము మేడం వాటర్ బాగాలేదు, పిల్లలు రాత్రిలో పిల్లలకు దాహం వేస్తే బాత్రూంలో వాటర్ తాగుతున్నారు.
మేము అదే మేము చెప్తాండంలే ఇప్పుడు. ఇప్పుడు ఎందుకు ఆర్ఓ ప్లాంట్ ఉంది అక్కడ డార్మెంటరీలో?
ఎందుకు? ఎక్కడ ఎప్పుడు ఉండింది? ఎప్పుడు ఉండింది మేడం?
నాడు నేడులోది కాదమ్మా, నాడు నాడు నేడులో వాటర్ ఉంది.
అడగండి, వెళ్ళి చెప్పండి. బాత్రూంలో మధు ఇదిగో ఇక్కడ
కంప్లైంట్ ఇచ్చారు. ఏం సార్ మా మాట్లాడలేరా?
ఇదిగో మీడియా మిత్రులు వాళ్ళ పాప కూడా ఉంది ఇక్కడ.
నాడు నేడు ఉంది, ఇప్పుడు కూడా చూసాం కదా.
అది ఉంది మేడం. ఎక్కడ వస్తున్నాయి మేడం వాటర్?
వస్తున్నాయి, మీరు తిప్పి చూస్తే వస్తాయి.
అక్కడ లేదు మేడం, బాత్రూంలో వాటర్ తాగారు.
ఎవరు పిల్లలు తాగట్లేదు ఆ నీళ్లు.
మీరు చెప్పొద్దు,
అరే భలే వాళ్ళే సార్,
వన్ లీటర్ తీసుకెళ్లి బాత్రూంలో వాటర్ తాగింది డైరెక్ట్గా ఆయనకి చెప్పింది.
చెప్పొద్దు మేడం. మీరు ఇప్పుడు మాట్లాడే మాటలు వేరు, మా ముందు మాట్లాడే మాట మమ్మల్ని మాట్లాడలేవు మేడం. ఇది నర్సు మేడం, నేను నేను అడిగా, అదే వాళ్ళ పేరెంట్స్ని పిలిచి పంపించచ్చు కదా.
అదే మోషన్స్ పాప. అదే ఇప్పుడు పేరెంట్స్ వాళ్ళు ఉండి కోటాలో ఉంటే ఎట్లా వస్తారండి అప్పుడే?
ఎక్కడ కోటాలు, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా పిలవట్లేదా? ఒక బిడ్డగా బాగలేకపోతే వెంటనే వాళ్ళ ఫాదర్స్కి వాళ్ళు వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఏమంటే వాళ్ళు వచ్చి తీసుకుపోయి మంచి హాస్పిటల్లో చూపించుకుంటారు.
ఇన్ఫార్మ్ చేశారు మేడం, రేపు వస్తామని చెప్పారు.
టీచర్లు కొట్టటము, వాళ్ళని ఇబ్బంది పెట్టటము, వాళ్ళని తిట్టటము, మానసికంగా గురైపోతున్నారు పాపలు.
ఇప్పుడు ఇప్పుడు నేను మాట్లాడాను కదండి, ఇప్పుడు నేను మాట్లాడాను కదా, మా పిల్లలకి రేపటి నుంచి టార్చర్ చూపిస్తాను నేను.
టార్చర్ చూపిస్తారు.
ఎందుకు?
ఇదే సాక్షి నేను చూపిస్తారు.
అసలు నేను ఒక్క పిల్లతో మాట్లాడాను మేడం, ఒక పిల్లతో మాట్లాడాను.
నర్సు మేడం అంటదంట, మీరు భలే యాక్షన్ చేస్తారు, మీకు బాగలేదా నిజంగా? యాక్షన్ ఏంది పిల్లలు చేసేది యాక్షన్? మీరు నేర్పిస్తున్నారు యాక్షన్ చేయమని, మీరు నేర్పిస్తున్నారండి యాక్షన్ చేయమని.
నేను ఇప్పుడు మీరు చెప్పినటువన్నీ వాళ్ళకి స్టాఫ్ మీటింగ్ పెట్టి గట్టిగా చెప్తాము.
గవర్నమెంట్ ఎంత నిధులు ఇస్తుంది, గవర్నమెంట్ ఎంత పంపిస్తుంది, ఎంత సౌకర్యాలు కల్పిస్తుంది, మీరు తొంగలో దొక్కేసి చికెన్ ఎన్ని గ్రాములు పెట్టాలా? ఏం అసలు మెడకాయలు తప్పితే వాళ్ళు తినే ఫుడ్లో ఒక్క కండన్న ఉంటుందా?
అన్ని మెడకాయలే.
చూడు, నేను కాదు సాక్ష్యం, మిగతా మెంబర్స్ ఉన్నారు, వాళ్ళ పిల్లలు
పని చేసే వాళ్ళు సగం ఎత్తుకోబోతున్నారు.
మీరు వాళ్ళని చెక్ చేయరా?
పేరెంట్స్ అన్నీ వచ్చినప్పుడు తెలుసు మాకు
ఏమి నెంబర్లు ఏం
ఆమె
ఎవరెవరు ఎంత చికెన్
మాట్లాడరా
చెప్తా ఉంది.
బయటికి తీసుకెళ్తున్నారో మాకు తెలుసు.
మీరా? మీరా మాతో మాట్లాడాల్సిందా?
అవన్నీ బయట పెట్టమంటారా?
పేరెంట్స్ ఇచ్చినప్పుడు చెప్పండి.
పెట్టమంటే పెడతా నేను.
నెంబర్లు మీరు కూడా ఉన్నారు కదా, మీకు కూడా చెప్తున్నారు కదా, మాకే కదా చెప్పేది, మీకు కూడా చెప్తున్నారు.
ఎవరెవరు చికెన్ అన్ని తీసుకెళ్తున్నారు, ఎవరెవరు మీరు ఎంత పంచుకుంటున్నారు మాకు తెలుసు అన్ని. కానీ ఆయన మేము బయటికి రాలా. ఎవరు నమ్ముతారు? ఈ రోజైతే మీరందరూ ఉన్నారు కాబట్టి మీ ముందు మాట్లాడినా మీరు తీసుకుంటారు, స్వీకరిస్తారని మేము అర్థం చేసుకుంటున్నాం. అంతేగాని ఇంతకుముందు మేము ఎంత ఫైట్ చేసినా కానీ కనీసం ఇంచు కూడా ఇక్కడ పిల్లల బాగోగుల్లో ఇంచు కూడా ముందుకు బాగాలేకపోయింది.
పరిసర ప్రాంతాలు ప్రతి ఒక్క మనిషి వ్యక్తిత్వ వికాసానికి ఆధారమైతే ఈ పాఠశాలలో దానికి విరుద్ధంగా అపరిశుద్ధ్యం, నిర్లక్ష్యం, ఒత్తిడి మధ్య విద్యార్థులు చదువు కొనసాగించాల్సి వస్తోంది. తల్లిదండ్రుల వీక్నెస్ ను ప్రిన్సిపల్ గట్టిగా పట్టింది. వారి పిల్లలు చదువుకునేటప్పుడు చూసేందుకు వస్తున్నారన్న సాకు మాత్రమే చూపిస్తోంది తప్ప వారి బాగోగులు మాత్రం గాలికి వదిలేస్తోంది.
నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం కోడూరు గురుకుల పాఠశాలకు ప్రిన్సిపల్గా వ్యవహరిస్తున్నాను. నా పేరు సిహెచ్ ఎస్తేరమ్మ. నిన్నటి దినాన మధ్యాహ్నం ఇద్దరు పిల్లలు గ్లోరీ మరియు గాయత్రి, ఆ పిల్లలిద్దరికీ ఒకరికి మోషన్స్, ఒకరికి కడుపు నొప్పి కారణంగా మనం కోడూరు పిహెచ్సికి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి మెడికల్ ఆఫీసర్ గారి యొక్క సూచన మేరకు జీజీహెచ్ నెల్లూరుకి తరలించడం జరిగింది. రాత్రి మరలా ముగ్గురు నలుగురు పిల్లలు, ముగ్గురు జ్వరంతోనూ ఇంకొక అమ్మాయి మోషన్స్తోనూ బాధపడుతుండగా వాళ్ళని కూడా జీజీహెచ్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించి డిస్ డిశ్చార్జ్ చేసుకొని తీసుకొని రావడం జరిగింది. పరిసరాల శుభ్రత గురించి కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. వాటిని మా ఏజెన్సీ ద్వారా ఈరోజే పిలిపిస్తూ ఉన్నాను. అవి క్లియర్ చేయడానికి అది ఆల్రెడీ ముందే మేము ప్రయత్నం చేస్తున్నాం. డీసీఓ గారు మేము కొత్త ఏజెన్సీ అయినందువల్ల కొద్దిగా లేట్ అయింది, దాన్ని కూడా క్లియర్ చేయించడం జరుగుతుంది. Thank you.
గురుకుల పాఠశాల నిర్లక్ష్యానికి గురిచేసి ఎస్సీ ఎస్టీల విద్యార్థుల విద్యకు దూరంగా చేసే ప్రయత్నంలో కేంద్ర ప్రభుత్వం ఉంది. ఈ పాఠశాలపై పార్లమెంటు సభ్యులు దృష్టి సారించాలి. గురుకుల పాఠశాలలో ఏం జరుగుతుందో ఉన్నతాధికారులు పరిశీలన జరపాలి. వాస్తవాలు ప్రభుత్వానికి తెలియజేయాలి. ఆకస్మిక తనిఖీలు చేపట్టి అవసరాలను తీర్చాల్సిన అవసరం ఉంది.
సో నేను నెల్లూరు డిస్టిక్ కోఆర్డినేటర్గా ఏపీఎస్ డబ్ల్యూఆర్ఐఎస్కి జూన్ లెవెన్త్న జాయిన్ కావడం జరిగింది. సో అన్ని స్కూల్స్ విజిట్ చేయడం జరిగింది. సో ఈ నిన్న నాకు సెవెన్ ఏడు గంటలకి రైల్వే కొత్త కోడు కొత్త కోడూరు పాఠశాల నుంచి జూనియర్ ఇంటర్ అమ్మాయికి, తర్వాత టెన్త్ క్లాస్ అమ్మాయికి మోషన్స్ అన్ని చెప్పడం జరిగింది. సో నేను వెంటనే కోడూరు పిహెచ్సి నుంచి జిహెచ్ నెల్లూరుకి తరలించమని చెప్పడం జరిగింది. సో వాళ్ళు సెవెన్ ఫార్టీ ఫైవ్కి నెల్లూరుకి రావడం జరిగింది. సో నేను కూడా ఎయిట్కి అంతా జిహెచ్కి వెళ్ళి సో వాళ్ళకి ఎయిట్ లెవెన్ థర్టీ వరకు అక్కడే ఉండి సో ఆ అమ్మాయిలు కొంచెం రికవర్ అయినాక వారితో మాట్లాడి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి రావడం జరిగింది. సో తర్వాత మార్నింగ్ ఎయిట్ థర్టీకి పాఠశాల విజిట్ చేయడం జరిగింది. సో పాఠశాలలో ఉన్న పిల్లలందరితోనూ మాట్లాడడం జరిగింది. సో పిల్లలందరికీ ఏమి ఇబ్బందికరం అయిన వాతావరణం లేదని, ప్లస్ మరి పిల్లలు ఏ సిక్కు లేదని చెప్పడం జరిగింది. సో సిక్ రిజిస్టర్ కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. సిక్ రిజిస్టర్లో ఒక ఒక అమ్మాయికి స్కిన్ స్కిన్ అలర్జీ, సో ఇంకొక అమ్మాయికి వామిటింగ్ ఒక అమ్మాయికి ఒకసారి అయిందని చెప్పారు. సో అమ్మాయికి కూడా టాబ్లెట్ ఇవ్వడం జరిగింది. తర్వాత అమ్మాయిని కూడా వన్ అవర్ తర్వాత పిలిచి అడగడం జరిగింది. సో అమ్మాయి కూడా బాగానే ఉంది. సో సిక్ రిజిస్టర్ ప్రకారము అందరు పిల్లలు బాగానే ఉన్నారని తెలియజేస్తున్నాను.
నా పేరు జయరామ్ నాయుడు. నేను మండల విద్యాశాఖ అధికారి టూగా తోటపల్లిగూడూరులో పనిచేస్తున్నాను. ఈరోజు ఈ కోడూరు రెసిడెన్షియల్ పాఠశాల నందు పిల్లలకు బాగలేదని మేడం గారు చెప్పిన తర్వాత ఈరోజు రావటం జరిగింది. ఈరోజు మండల అధికారులు అందరితో కలిసి ఈ సందర్శన చేయటం జరిగింది. ఇక్కడ ఇద్దరు జీజీహెచ్లో ఉన్నారు, నలుగురు రికవరీ అయ్యి ఇక్కడికి రా రావటం జరిగింది. మేము క్లాసులకు వెళ్ళి కూడా వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితుల గురించి ఎంక్వైరీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ ఉన్నవాళ్ళు అంతా బాగానే ఉన్నారు. అక్కడ రావాల్సిన వాళ్ళు ఈరోజు రికవరీ అయ్యి రావచ్చు. అదే ఇక్కడ పరిసరాలకు సంబంధించి చూసి కొన్ని సూచనలు ఇవ్వటం జరిగింది. అలాగే ఇప్పుడు మేడం గారి దగ్గర రిపోర్టు తీసుకుపోయి జిల్లా విద్యాశాఖ కూడా సమర్పిస్తాం.